Hello all, welcome back to Gaushvi Vlogs. ఈరోజైతే నేను మీ అందరికీ క్రిస్మస్ రిలేటెడ్గా శాంటా క్యాప్స్ అనేది ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా రెసిపీని అయితే ట్రై చేయండి. ముందుగా చికెన్ పాలైతే తీసుకోండి. పాలనైతే ఇలా హాఫ్ వరకు బాగా మరిగించేసుకోండి. ఇలా పాల కన్సిస్టెన్సీ బాగా తిక్కుగా ఉన్నప్పుడు 2 స్పూన్స్ ఈ థిక్ కన్సిస్టెన్సీలో ఉన్న పాలనైతే ఇలా తీసుకోండి. మిగతా పాలని కోవా కింద అయితే చేసేసుకోవాలి. ఇలా మిగతా పాలల్లో 2 స్పూన్స్ వరకు షుగర్ అయితే యాడ్ చేసుకోండి. పాలు బాగా దగ్గర పడి కోవా రూపంలో వచ్చే వరకు అయితే మనం తయారు చేసుకోవాలి. ఇలా పక్కనైతే పెట్టేసుకోండి. సో మిగతాది వచ్చేసి మనం కోవా అయితే చేసుకోవాలి. ఇలా ఈ మాత్రం దగ్గరకు వచ్చేంత వరకు అయితే చేసుకోవాలండి. ఇలా మనం కోవా రెడీ చేసుకుండి రీఫ్రిజిరేట్ చేసుకుంటే మనకి 2-3 మంత్స్ అయితే పక్కగా ఉంటుందండి. మనకు అప్పటికప్పుడు ఏమైనా స్వీట్ రెడీ చేసుకోవాలనుకున్నా ఇది బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఓరియో బిస్కెట్స్ అయితే తీసుకోండి. బాగా ఫైన్ పౌడర్ కింద అయితే మిక్సీ పట్టేసుకోండి. ఇలా బాగా మెత్తగా పౌడర్ కింద చేసుకున్న ఓరియో బిస్కెట్స్ని ఒక ప్లేట్లోకి అయితే కలెక్ట్ చేసుకోండి. సో ఇలా బాగా మెత్తగా అయితే ఉండాలి పౌడర్ అనేది. ఇప్పుడు ఈ పౌడర్లో 2 స్పూన్స్ వరకు మిల్క్ అనేది యాడ్ చేసుకోండి. కాచుకున్న పాలైనా పర్వాలేదు, లేదంటే పచ్చి పాలన్నా పర్వాలేదు. ఇలా 2 స్పూన్స్ వరకు మిల్క్ అయితే యాడ్ చేసుకోండి. మొత్తాన్ని ఒకసారి అయితే కలిపేసుకోండి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా ఎక్కడా కూడా ఉండలనేవి లేకుండా బాగా మెత్తగా అంతా కలిసేటట్టయితే కలుపుకోండి, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా కోవా అనేది నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇలా కోవా అనేది ఈ మాత్రం టైట్ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇలా కోవా రెడీ చేసుకున్న దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి బాగా యూజ్ అవుతుంది. ఇలా 2 స్పూన్స్ వరకు కోవా తీసుకోండి. ఇప్పుడు కోవా అయితే తీసుకున్నారు కదా, ఇలా మనకి ఓరియో బిస్కెట్ పౌడర్ అలానే కోవా అనేది పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు
సపరేట్ ప్లేట్లో ఇలా ఎండు కొబ్బరిని అయితే తీసుకోండి. అలానే ముందుగా రెడీగా పెట్టుకున్నాం కదా మనం పాలను అనేవి 2 స్పూన్స్ వరకు తీసుకోండి. అది ఇలా బాగా దగ్గరకు పడింది. కొంచెం లూజ్గా అవ్వాలంటే 2 స్పూన్స్ వరకు కాచుకున్న పాలను అయితే యాడ్ చేసుకోండి. ఇలా ఈ మాత్రం లూజ్ కన్సిస్టెన్సీ వచ్చేలాగైతే చేసుకోండి. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా మొత్తాన్ని కలిసేటట్టయితే కలుపుకోండి, పక్కన పెట్టేసుకోండి. ఫుడ్ కలర్ అనేది మీ ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు కోవాని ఇలా కోన్ షేప్లో అయితే చేసుకోండి. దానిపైన ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఓరియో బిస్కెట్స్తో పౌడర్ అనేది ఇలా కోవా అనేది కవర్ అయ్యేలాగా పెట్టేసుకోవాలి, ఇలా నేను చూపిస్తున్నట్లుగా. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న దాన్ని మీరు ఒక 15 నిమిషాల పాటు రీఫ్రిజిరేట్ అయితే చేసుకోండి. సో అప్పుడు కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు లూజ్గా ఉంది కదా, ఫ్రిడ్జ్లో ఒక 15 నిమిషాలు పెట్టుకుంటే ఇలా కొంచెం టైట్గా అవుతుందండి. అప్పుడు మనకి ఏ షేప్లో మౌల్డ్ చేయాలనుకుంటే ఆ షేప్లో మనకు వస్తుందన్నమాట. ఇలా మీరు లెఫ్ట్ హ్యాండ్లో అయితే పెట్టుకోండి, రైట్ హ్యాండ్ అయితే ఇలా కోన్ షేప్లో అయితే ప్రెస్ చేస్తూ ఉండండి. ఇలా చేసుకున్న అన్నిటిని ఇలా కోన్ షేప్ వచ్చేలా అయితే ప్రెస్ చేసుకోండి. ఒక క్యాప్ షేప్లో అయితే మీకు వస్తుంది.
ఇలా అన్నిటిని చేసేసుకున్నారు కదా. ఇప్పుడు వీటికి మనం పైన లేయర్ అనేది రావాలి అంటే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ పాలలో అయితే ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసాం కదండి. చేసుకున్న చాక్లెట్ని అలానే కోవాని ఇలా డిప్ చేస్తూ మొత్తం కలర్ అనేది ఇలా అంటుకుండేలా అయితే రోల్ చేస్తూ ఉండండి. సో దీన్ని మనం 2-3 బ్యాచెస్గా అయితే కోట్ చేస్తూ ఉండాలి. ఇలా ఒకసారి అయితే మొత్తం డిప్ చేసి రిఫ్రిజిరేట్ అయితే ఒక 15 నిమిషాలు చేయండి. మళ్ళీ రెండో బ్యాచ్లో అయితే ఒకసారి అయితే డిప్ చేసుకోండి, మరొకసారి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటే కోటింగ్ బాగా టైట్గా ఉండి కరగకుండా ఉంటుంది. లేదంటే ఇలా కాకుండా పై లేయర్ కూడా కోవాలో కొంచెం ఫుడ్ కలర్ వేసి పైన కూడా కోన్ షేప్లా చేసుకుంటే అసలు మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా డైరెక్ట్గా అయితే తినేసేయచ్చు. ఇలా 15 నిమిషాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు కదా. ఇప్పుడు కింద బేస్ని మాత్రం ఇలా పాలలో అయితే పెట్టుకుండి ఆ తర్వాత ఎండు కొబ్బరిలో ఇలా కింద మాత్రమే అంటుకుండేలా రోల్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా అన్నిటిని కూడా ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాలల్లో అయితే డిప్ చేసి ఆ తర్వాత ఇలా ఎండు కొబ్బరిలో అయితే డిప్ చేసుకుండి ఇలా అన్నిటిని రెడీ చేసుకోండి. పైన వచ్చేసరికి మీరు కోవా అయితే ఇలా బాల్ షేప్లో అయితే చేసుకోండి. ఎండు కొబ్బరిలో అయితే ఒకసారి డిప్ చేసుకోండి. ఇలా పెట్టేసుకుంటే శాంటా క్యాప్ అనేది రెడీ అయిపోయింది. తప్పకుండా స్వీట్ని అయితే ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫుడ్ కలర్ అనేది యాడ్ చేయకోకుండా డైరెక్ట్గా మీరు కోవా షేప్లో అయితే పైన కూడా చేసుకోండి. ఇలా ఎండు కొబ్బరి అయితే కింద బేస్లో అయితే పెట్టేసుకుంటే షేప్ అయితే కరెక్ట్గా వస్తుంది. కాకపోతే ఇది పాలల్లో మీరు డిప్ చేసిన మూల మీరు తినే ముందు అయితే కంపల్సరీ దీన్ని రీఫ్రిజిరేట్ అయితే చేయాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా మీరు డైరెక్ట్గా తినడం అయితే కుదరదు, ఎందుకంటే పాలల్లో డిప్ చేశారు కాబట్టి పాలన్నీ కరిగిపోతాయి. సో అలా కాకుండా మీరు వెంటనే డైరెక్ట్గా తినేసేయాలి అనుకుంటే మీరు పైన పాలతో కాకుండా పైన లేయర్ కూడా మీరు కోవా అయితే పెట్టేసుకోండి. సో మీకు వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా డైరెక్ట్గా అయితే తినేసేయచ్చు. ఇలా ఎండు కొబ్బరితో కూడా కోటింగ్ ఇచ్చిన తర్వాత ఒక 10 నిమిషాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే స్వీట్ అనేది రెడీ అయిపోయింది. తప్పకుండా రెసిపీని అనేది ట్రై చేయండి. మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అలానే Gaushvi Vlogsని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. చాలా సింపుల్గా ఈజీగా మనకి దొరికే హోమ్ మేడ్ ఇంగ్రీడియంట్స్ తోటే ఈ స్వీట్ అనేది రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడు ఈ స్వీట్ అనేది మీకు ఎలా వచ్చిందో కట్ చేసి అయితే చూపిస్తాను. మిడిల్లో కోవా, అలానే మధ్యలో కోకో పౌడర్ తోటి, అలానే పైన కండెన్స్డ్ మిల్క్ తోటి చాలా టేస్టీగా ఉంది. ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే మీరు ఈ రెసిపీని ట్రై చేసినప్పుడు అయితే ఫీల్ అవుతారు. సో చూడండి, సో చూడటానికి కూడా చాలా మంచిగా గుడ్ లుకింగ్గా ఉంది కదా. తప్పకుండా రెసిపీని అయితే ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంది. అలానే రెసిపీని ట్రై చేసి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తినే ముందు మాత్రం రీఫ్రిజిరేట్ అయితే చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అయితే తింటే పైన కోటింగ్ అనేది కరగకుండా ఉంటుంది. సో మనకి సేమ్ డైరీ మిల్క్ చాక్లెట్లా అనమాట.
ఒకవేళ మీకు అలా లూజ్గా కాకుండా ఉండాలంటే పైన వచ్చేసరికి మధ్యలో పెట్టుకున్న కోవా అయితే పైన కూడా పెట్టేసుకుంటే స్వీట్ అనేది కరగకుండా ఉంటుంది. రెసిపీని ట్రై చేసి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Gaushvi Vlogs, see you in the next vlog.